Hi, good evening. Election కంటే ముందు ఒక ఆయనేమో ఆ, jaganని అధపాతాళానికి తొక్కేస్తానని, ఇంకొక ఆయనేమో ఆ, బట్టలు ఊడదీసి తరిమి తరిమి కొడతామని, ఇంకొక ఆయనేమో కడ్రాయర్ మీద తరిమి కొడతామని. సో మిగతా టుమ్రీలు అంటే కొంతమంది మ్, బుల్లితెర నటులు కూడా ఆ, విపరీతంగా రెచ్చిపోవడం జరిగింది. ఎలాగా? నేను ఇంతకుముందు కూడా ఒక వీడియోలో అడిగాను. ఆ, ఇంకొక ఆయన అయితే మరీ ముందుకు వచ్చేసి ఓన్లీ పదకొండు సీట్ల కంటే ఎక్కువ రావు అని చెప్పాడు. ఎలా తెలిసింది వీళ్ళకి? వీళ్ళకి ఏమైనా తావీజ్ మహిమ ఉందా? లేకపోతే jagan ఓటమిని ముందే ఫిక్స్ చేశారా? సో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారా? సో ఇంకా మాట్లాడుతున్నారా? ఇప్పుడు కూడా తాజాగా ఈరోజు నేను ఒక వార్త చూశాను. ఆ, ఆంధ్రప్రదేశ్ వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఆ, ఈయన లక్కీగా bjp నుంచి minister కావటం సో జరిగింది. సరే, ఏది ఏమైనా మినిస్టర్గా ఒక గొప్ప అవకాశం వచ్చిన తర్వాత ఎలాగా ఆ, వైద్య శాఖని, వైద్య ఆరోగ్య శాఖని ముందుకు తీసుకెళ్ళాలి ఆ, అనేది ఇవన్నీ వదిలేసి ఆ, ఏమంటాం, jagan ఆర్థిక నేరాల కింద జైలుకు తప్పక వెళ్ళదు, ఇది తప్పించుకోలేరు. ఎలా తెలుసు? jagan మీద ఉన్న కేసులు కోర్టులో నడుస్తున్నాయి. jagan తప్పు చేసి ఉంటే కోర్టులు తీర్పు చెప్తాయి. కోర్టు శిక్ష విధిస్తే ఎస్, మీరు ముందే ఎలా చెప్తారు? సో మీకు ఏమైనా హింట్ ఉందా? మీ అధిష్టానం నుంచి ఏమైనా తెలిసిందా ఏదో ఒక కేసులో ఇరికించి jaganను లోపలేసేస్తామని? అందుకే అంత ధైర్యంగా అనౌన్స్ చేస్తున్నారా సత్యకుమార్ గారు, minister గారు? సో మీకు భలే తెలిసిపోతుంటాయండి కూటమి నాయకులకి, ఎమ్మెల్యేలకి, చిన్న చిన్న నాయకులకి, అలాగే మినిస్టర్లకి, అందరికీ. అది కూడా రేపు ఆంధ్రప్రదేశ్ ఏమవుతుంది అది తెలియట్లేదు. jagan ఏమవుతాడు, jagan ఎలాంటి పరిస్థితులకు వస్తాడు, ఇది మాత్రం భలే తెలుస్తుందండి మీకు. మీరెవరండి డిసైడ్ చేయడానికి? ప్రతి ఒక్కళ్ళు జ- జైలుకి వెళ్తాడు, జైలుకి వెళ్తాడు, జైలుకి వెళ్తాడు. ఎవరు చెప్తారు? ఎలా ఎలా చెప్తారు మీరు? అంటే న్యాయస్థానాలను కూడా శాసిస్తున్నారా? ఎవరి వైపు తీర్పు చెప్పాలో మీరే డిసైడ్ చేస్తారా? న్యాయస్థానాలు ఎంక్వైరీ చేస్తాయి, జరుగుతోంది, అవన్నీ అయిన తర్వాత కదా. గమనిస్తున్నారు ప్రజలు సార్, గమనిస్తున్నారు, గుర్తుంచుకోండి. ఎస్, ఇది సరే, అధికార ఏమంటారో ఆ, నాకు తెలియదు కానీ ప్లీజ్ మీరు మీరు అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. మీ మీ శాఖను ఎలా బలోపేతం చేయాలో దాన్ని ఆలోచించండి సార్, ప్లీజ్.